Welcome to our channel. Sri Lakshmi collection నుండి నేను ఒక శారీ తెప్పించుకున్నాను. శారీ అయితే చాలా బాగుంది, క్వాలిటీ కూడా చాలా బాగుంది. చూసారు కదా, Sree Lakshmi collection అనే యూట్యూబ్ ఛానల్ నుండి నేను యూట్యూబ్ ఛానల్లో చూసి నేను ఆర్డర్ పెట్టుకున్నాను. దాన్ని అన్బాక్సింగ్ చేస్తున్నాను. ఈ శారీ అయితే చాలా బాగుంది, క్వాలిటీ కూడా, అలాగే కలర్ కూడా నేను మంచి కలర్ సెలెక్ట్ చేసుకున్నాను. బచ్చల పండు కలర్కి అజంతా బ్లూ బార్డర్ వచ్చింది. అలాగే కొంగు బ్లౌజ్ కూడా అదే విధంగా వచ్చింది. చూసారు కదా, బచ్చల పండు కలర్ ఇది. ఇది మొత్తం ప్రింట్ కాదు, వీవింగే వీవింగే ఆ విధంగా వచ్చింది. చాలా బాగుంది. చాలా రీజనబుల్ ప్రైజెస్లో చాలా మంచి క్వాలిటీతో వచ్చింది. క్లాత్ కూడా చాలా మెత్తగా స్మూత్గా ఉంది. జార్జెట్ అనమాట ఇది, జార్జెట్ క్లాత్. చూడండి బ్లౌజ్ ఈ blue colour, Ajanta blue colour. Sari మొత్తం ఈ విధంగా వచ్చింది. ఈ బుటీస్ అన్ని జరీ బుటీసే, అంటే వీవింగ్ వచ్చింది. ప్రింట్ అలాంటి ఫాయిల్ ప్రింట్ అలాంటివి ఈ మధ్యన వస్తున్నాయి కదా, అలా కాకుండా ఇది జరీతోనే బుటీస్ వచ్చినాయి. మనం ఫంక్షన్స్ కూడా మంచిగా కట్టుకోవచ్చు దీన్ని. చాలా బాగుంది. ఈ బచ్చల పండు కలర్కి ఈ బ్లూ కాంబినేషన్ చాలా బాగుందని నేను ఆర్డర్ పెట్టుకున్నాను. దీని రేటు ఏడు వందల పదిహేను, సెవెన్ ఫిఫ్టీన్ రూపీస్ ఇది. చాలా రీజనబుల్ రేట్లోనే ఉంది. అలాగే కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది అని నేను తీసుకున్నాను. వీళ్ళ దగ్గర చాలా బాగుంది, వీళ్ళ దగ్గర ఉన్న కలెక్షన్ చాలా బాగుంది. ఈ రేటుకి ఈ శారీ అనేది చాలా మంచిగా వచ్చింది అనిపించింది మాకు. అందువల్ల నేను వీడియో తీసి పెడుతున్నాను. Sree Lakshmi collection అనే యూట్యూబ్ ఛానల్ నుండి దీని రేటు సెవెన్ ఫిఫ్టీన్, ఏడు వందల పదిహేను రూపాయలు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ఎంచుకుంటే నేను వీడియో పెట్టగానే వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching.